విజయనగరం టీడీపీ కార్యాలయంలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్, మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజుతో కలిసి 30వ CII భాగస్వామ్య సదస్సు విజయవంతం కావడం సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ, విశాఖలో జరిగిన ఈ ప్రతిష్టాత్మక సదస్సు ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచిందన్నారు. ప్రభుత్వం పరిశ్రమలకు రెడ్ కార్పెట్ పరుస్తుండటంతో 13.25 లక్షల కోట్ల పెట్టుబడులకు 613 ఒప్పందాలు కుదిరాయని, వీటితో 16.31 లక్షల ఉద్యోగాలు సృష్టించబడతాయన్నారు. 2047 స్వర్ణాంధ్ర లక్ష్యానికి ఇది పునాది అన్నారు.
తరుణ్ నేను నిన్న చూశాను. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ చేయడం అనేది కూడా నేను ఒక మంచి విషయం కింద భావిస్తూ, మరి అపోజిషన్ వాళ్ళు ఎన్ని మాట్లాడినా వాళ్ళు విమర్శించే తత్వం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ విమర్శలు ఎవరు కూడా పబ్లిక్ తీసుకునే పరిస్థితి లేదనే సంగతి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఏం చేశారో, వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశం ఏం చేశారో సంగతి మనకు తెలుసు. వాళ్ళు చేసినటువంటి పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏ రకంగా చేశారో మనకు తెలుసు. ఈరోజు గ్లోబల్ ప్లాట్ఫామ్లో ఇండియా మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని ఎన్కాష్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ పెట్టుబడిని ఎక్కువగా ఎంకరేజ్ చేయడం వల్ల ఖచ్చితంగా ఒక మంచి పాజిటివిటీ మన రాష్ట్రానికి వచ్చిందనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాను. అంటే జూట్ ఫ్యాక్టరీ అనేది సుదీర్ఘకాలంలో మన దగ్గర ఉండింది. మన దగ్గర జూట్ ఫ్యాక్టరీ అనేది చాలా మంచి ఇండస్ట్రీ అనేది మన విజయనగరం జిల్లాలో చూసాము. చాలామంది ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టారు, బాగా ఎస్టాబ్లిష్ చేశారు, మన అందరికీ ఉపాధి కల్పించారు. అయితే దేశం అంతా కూడా జూట్ ఉత్పత్తి తగ్గిపోయింది. రైతులు ఎవరు కూడా జూట్ని తయారు చేయకపోవడం వల్ల చాలా ఇండస్ట్రీస్ కూడా రా మెటీరియల్ ప్రొక్యూర్ చేయడానికి కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. సో దానికి ఇంటర్ కనెక్టెడ్గా చాలా ఈకో సిస్టమ్ మళ్ళీ బిల్డ్ చేయాలి. అది మనకు ఓవర్ నైట్ కావదు. కానీ మనం ఏదైతే స్టీల్ ప్లాంట్ ఇప్పుడు తెస్తున్నామో అది ఎవర్ గ్రీన్ ఉన్నటువంటి డిమాండ్లో ఉన్నటువంటి ఇండస్ట్రీ. అది ఖచ్చితంగా వాళ్ళు కంపెనీ అదే మా బ్యూరోక్రాట్స్ అంతా కూడా వెరిఫై చేసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
మనకి ప్రభుత్వం ఏర్పడక ముందే మేము గ్రామ గ్రామాలకి ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఏం చేస్తారని చెప్పి దానిలో 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పి 5 సంవత్సరాల పరిపాలనలో ఒక సంవత్సరం ఎక్కువ తక్కువ అయితే అవ్వచ్చు, కానీ 5 సంవత్సరాలు పూర్తయి.